సో ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి ఫోటో పొట్టేళ్ళు మూడు నుంచి నాలుగు సంవత్సరాల ఏజ్ ఉన్నవి. సో లైవ్ వెయిట్ పన్నెండు నుంచి పదహారు కేజీలు ఉన్నాయి. రైతు మమ్మల్ని అడగడం జరిగింది, సార్ మీ ఛానల్లో పెట్టండి కొంచెం సేల్ అవ్వడానికని. ఖమ్మం జిల్లా వైరా మండల్. సో ఎవరైతే రైతులు ఇంట్రెస్టెడ్గా ఉన్నారో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు. అదేవిధంగా ఈ వీడియోని చాలామందికి షేర్ చేసినట్లయితే వాళ్ళకు కూడా ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. సో పొట్టేలు అయితే హెల్తీగానే అనిపిస్తున్నాయి. సో కాల్ చేసి ఒకవేళ మీకు దగ్గర ఉన్నట్లయితే మీరు విజిట్ చేసి తీసుకున్నట్లయితే చాలా వరకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో చాలామందికి రీచ్ అవుద్దనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.